Megastar Chiranjeevi గారి సినీ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో తెరకెక్కుతున్న సినిమాల్లో విశ్వంభర సినిమా ఒకటి. దాదాపు రెండు వందల యాభై కోట్ల పైగా ఈ సినిమా బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయిన విషయం విదితమే. మొదట ఈ సినిమాని ఏడాది సంక్రాంతికి విడుదల చేయాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల ఈ సినిమా విడుదల వాయిదా పడింది. బింబిసారతో నెంబర్ వన్ హిట్ సాధించిన వశిష్ఠ Megastar Chiranjeevi గారితో విశ్వంభర సినిమాని మరో లెవెల్లో తీసుకెళ్లేందుకు ఇప్పటికే ప్రయత్నాలు ముమ్మరం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. చిరంజీవి గారి కెరీర్లో సోషల్ ఫ్యాంటసీ సినిమా జోనర్లో నటించడం కొత్త ఏమీ కాదు. ఇది వరకే జగదేక వీరుడు, అతిలోక సుందరి వంటి సినిమా సోషల్ ఫ్యాంటసీ సినిమాని మనకందరికీ తెలిసిందే. దీంతో మరోసారి Megastar Chiranjeevi గారు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సోషల్ ఫ్యాంటసీ సినిమాతో మన ముందుకు రా ఉండడంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్ లేవు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా ప్రమోషన్ చేయించాలని ఇప్పటికే మూవీ టీం అనుకుంటున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఏడాది జూలైలో ఈ సినిమా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. అయితే ఎప్పటి నుంచే థియేటర్ని బుక్ చేస్తున్నారట చిరంజీవి గారి అభిమానులు. తాజాగా అమెరికాలో విశ్వంభర సినిమా కోసం దాదాపు వెయ్యి థియేటర్స్ బుకింగ్ చేసేశారట. ఒక సినిమా విడుదల తేదీ ప్రకటించక ముందే ఇలా అమెరికాలో వెయ్యి థియేటర్లు బుక్ చేయడం చరిత్ర సృష్టించిందని తెలుస్తోంది. దీంతో అమెరికా సినిమా చరిత్రలో మొదటిసారని తెలుస్తోంది. అమెరికా రిలీజ్ అయిన సినిమాలో కూడా ఏది ఇలాంటి జరగలేదని తెలుస్తోంది. దీంతో Megastar Chiranjeevi గారు అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారని సినీ విశ్లేషకులు అంటూ ఉన్నారు. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఫుల్ బిజీగా మారిన విషయం మనకు అందరికీ తెలిసిందే.